స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% కేటాయించాలని చేపట్టిన బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలిపిందని సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరుగుతున్న బీసీల బంద్లో భాగంగా జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లను కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకులు అడ్డుపడుతున్నారని మండిపడ్డారు. వెంటనే బీసీలకు 40% కేటాయించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అయ్యా మేమంతా మీతో ఉన్నామంటున్నారు.
బీసీల హక్కుల సాధనకై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీ ఐక్య వేదిక బంద్కు పిలుపునిచ్చిందో అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తూ మద్దతు ప్రకటిస్తూ మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ పూర్తిగా మద్దతు తెలియడంతో మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పిలుపునివ్వడం జరిగింది.
Are Krishnaiah గారు పిలిచి మేమంతా మీకు సపోర్ట్గా ఉంటున్నామన్నారు. కానీ మాకు అన్యాయం ఎక్కడ జరుగుతుంది, మేమెంతో మాకంతా నినాదంతో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో దానికి అనుగుణంగా 42% రిజర్వేషన్ ఇచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జిల్లాల్లో, పట్టణాల్లో కూడా ఈ బంద్కు మద్దతు ప్రకటిస్తూ మేము సిద్దిపేట పట్టణంలో కూడా భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అన్ని వ్యాపార సంస్థలు, అన్ని విద్యా సంస్థలు, అన్ని సంఘాలను మద్దతు కోరడం జరిగింది.
దాన్ని సాధించేంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ జేఏసీ తరఫున, సిద్దిపేట జిల్లా గౌరవ సంఘం తరఫున ఏ ఎలక్షన్లు జరిగినా
వారు కూడా పూర్తి సహకారం అందించడం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను.
గ్రామస్థాయి కావచ్చు, పట్టణంలో కావచ్చు, ఇంకే ఎలక్షన్స్ వచ్చినా ఖబర్దార్ బిడ్డలారా, బీసీ రిజర్వేషన్ జరగకుండా ఏ ఎలక్షన్లు కూడా జరగద్దు, వచ్చినట్టయితే తీవ్రంగా ప్రతిఘటిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
బీసీలకు పోరాటం గురించి కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏదైతే ఒక ప్రకటన చేశారో దానికి కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పంచాయతీ ఎన్నికల్లో కూడా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు పోరాటాన్ని ఈరోజు బీసీలకు అండగా నిలబడితే ఈరోజు హైకోర్టుకు కొన్ని దుష్టశక్తులు పోయి బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా చేసినటువంటి వాళ్లకు నీచమైన చరిత్రాన్ని తెలియజేస్తా ఉన్నాం.
బీసీకి అడ్డొస్తే అడ్డంగా నరికేస్తాం. ఏదైతే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న సిద్దిపేట అడ్డపై మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
అంతటితోని ఆగకుండా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది.
బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం ఆది నాయకులు మా గాజుల సిన్నన్న కావచ్చు, బీసీ కోసం are Krishnaiah గారు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులు పిలుపు ఇస్తే సిద్దిపేట గడ్డపై మొట్టమొదటి కొడుగా నేను అమర నిరాహార దీక్షనైనా చేస్తానని ఈరోజు సమాధానం చెప్తున్నా.
ఏదైతే స్టే విధించిందో దానికి విరుద్ధంగా బీసీల హక్కుల పోరాట సాధన గురించి, బీసీల 42% రిజర్వేషన్ గురించి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై బీసీలకు అండగా నిలబడి ఈరోజు మేము బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే వరకు మెడలు వంచైనా సరే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో 42% రిజర్వేషన్ కల్పించుకొని తీరుతామని తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే స్వాతంత్రం వచ్చినట్టుండి నేటి
అందులో భాగంగా కూడా ఈరోజు సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కంకణబద్దులై ముందుకొచ్చి బీసీలకు అండగా నిలబడి మా హక్కుల సాధనకై రోడ్డెక్కడం జరిగింది.
వరకు బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఇక చూస్తూ ఊరుకోము. ఎందుకంటే గతంలో
తెలంగాణ ప్రాంతంలో సిద్దిపేట తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే తెలంగాణలో ఊరెత్తులు చేసిందో ఈ తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించే వరకు సిద్దిపేటలో కూడా కాంగ్రెస్ పార్టీ మా మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో ఈ ఉధృతం ఇంకా తీవ్రంగా చేసి బీసీలకు వాళ్ళ పోరాటాన్ని గురించి మేమందరం కంకణ బదులే మేము పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కొందరు మనను వాడుకొని వారి చేతుల్లో కీలు బొమ్మల్లాగా మన కులాల పేరిట, మతాల పేరిట కొందరు విడదీస్తుంటే దయచేసి పార్టీ నాయకులు మన బీసీ బిడ్డ ఎక్కడ ఉంటే అక్కడ వారు మన గురువు అని ఎదిరించి మన బీసీ బిడ్డను గెలిపించుకున్న మన బీసీల హక్కుల కోసం ఏవైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇప్పుడు బీజేపీ, బీఎస్పీ, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ అందరూ ఓకే అంటారు కదా.
మరి ఈరోజు వరంగల్ బహిరంగ సభల ఏదైతే రాహుల్ గాంధీ గారు కులగన పెట్టి బీసీ బిల్లుకు మద్దతు తెలిపిన రాహుల్ గాంధీ గారు దాని మీదనే మరి ఒక
కానీ మనమంతా మన నాయకులను ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఆ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముక్త కంఠంతో అవసరమైతే సిద్దిపేట నుండి మన గాజుల సిన్నన్న కావచ్చు, ఆర్సీనన్న గ్రహించి ఇలా 42% మరి బీసీ బిల్లు పెట్టడం జరిగింది.
ఓసీ బిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి 42% మరి ఒక బిడ్డ ఓసీ బిడ్డ అయి ఉండి కూడా ఇలా బీసీలను మరి ఢిల్లీ మరోసారి, ఎందుకంటే గత 2 నెలల క్రితం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద తెలంగాణ మేమంతా కూడా ఇక్కడ ఉన్న చాలా మంది వచ్చారు.
దాని మీద కూడా మరి జంతర్ బంధు మరి ఇక్కడ చెప్తే మోడీకి వినత్తలేదని చెప్పి ఇదే ఢిల్లీలో కూడా మరి జంతర్ మంతర్ దాని మీద పెద్ద ఎత్తున మా మహిళా కాంగ్రెస్ నుంచి కూడా 300 మంది మరి అందులో ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు.
మరో మారు కూడా అవసరమైతే ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా మీరు పిలిపిస్తే అక్కడైనా ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఎందుకంటే మన కోసం కాదు, మన పిల్లల కోసం, మన చెల్లెల కోసం, మన కొడుకుల కోసం, మన బిడ్డల కోసం, భవిష్యత్తు, భావి భారత భవిష్యత్తులో మన పిల్లలు బాగుపడాలంటే ఈ రిజర్వేషన్ సాధించుకునేంత వరకు కూడా మన ఐక్యతను ఇలాగే చాటుకోవాలి.
మరి 300 మంది మీ మహిళా కాంగ్రెస్ నుంచి మరి జంతర్ మంతర్ మీటింగ్ కూడా ఢిల్లీలో కూడా మేము అటెండ్ అయినాము. మరి ఇవాళ మరి ఈ బీసీ బిల్లు ఆపుడు మరి మోడీకి సిగ్గుచేట అని చెప్పి ఈ రోజు నేను అడుగుతున్నాను. కాబట్టి మరి ఈ బీసీ బిల్లు కాపితే బాగుండదు. ఒక ఓసీ బిడ్డ ముందుకొచ్చి మరి ఏ గవర్నమెంట్లో కూడా బీసీలను గుర్తు చేసిన నాయకుడు లేడు.
అయ్యా దయచేసి మరో మారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ నాయకుల చేత కూడా చెప్తే వెళ్ళకండి.
మరి ఇవాళ ఓసీ బిడ్డ ఉండి కూడా మరి బీసీల గురించి 42% మరి ఈరోజు ముందుకొచ్చింది.
మన బీసీలమంతా ఒకటైనాం, మన హక్కులు సాధించుకునేంత వరకు కూడా మనమంతా ఐకమత్యంతో ఎలాగైతే ఈరోజు అందరం కలిసిపోయినామో, మనకు డాక్టర్స్, అడ్వకేట్స్, వివిధ రాజకీయ నాయకుల పార్టీలు ఎలాగైతే అందరం కలిసి బీసీల హక్కుల కోసం ఒక వేదిక ఏర్పాటు చేసుకున్నామో, సిద్దిపేట జిల్లాలో ఏదైనా కానీ ఒక బీసీ బిడ్డ, ఒక మైనార్టీ బిడ్డ, ఒక ఎస్సీ బిడ్డ ఎవరు నిలబడ్డా వారికి అండగా మన జేఏసీ తరఫున మనం అంతా కలిసికట్టుగా ఉండి ఏదైనా ముందుకు పోదామని ఈ అవకాశం ఇచ్చిన మీ.
కాబట్టి బిల్లు పెడితే మరి హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టు అయిపోయింది. మరి ఇన్ని వాటి కూడా ఇవాళ జేఏసీ నాయకులు, అధ్యక్షులు అందరూ ఈరోజు బంధు పిలిపించారు. కాబట్టి దానికి ముఖ్యంగా మేము కూడా మా సిద్దిపేట ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు, మా మహిళా కాంగ్రెస్ నుంచి మా టౌన్ అధ్యక్షుడు మీ ఇలా బీసీ బిడ్డలకు మద్దతు తెలుపుతామని చెప్పి ఈరోజు మరి అంబేద్కర్ పాత బస్టాండ్ శివరస్తలో ఈరోజు మేము బీసీ బిడ్డలకు మద్దతు తెలుపుతామని చెప్పి కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై బీసీ.